ప్రెస్ని గౌరవిస్తుంది, ఎప్పుడు కూడా ప్రెస్కి అండగా ఉంటుంది. సమాచారాన్ని అందించడంలో కానీ, మీరిచ్చినటువంటి సూచనలను పాటించడంలో కానీ, సమాజంలో ఉన్నటువంటి లోపాలను వెలుగెత్తి చాటినప్పుడు దాన్ని సాదరంగా ఆహ్వానించడంలో కానీ ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సాదరంగా ఆహ్వానిస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అందరం కూడా ప్రజా సమస్యలు గలవెత్తేదానికి తప్పకుండా కావలిలో ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేసి నిజాయితీగా మా రాజకీయ అవసరాల కోసం కాదు, నిజమైనటువంటి ప్రెస్ వాళ్లకు ఉండాల్సినటువంటి ఆఫీసుగా దాన్ని అభివర్ణిస్తూ తప్పకుండా దాన్ని తొందరలోనే శంకుస్థాపన కార్యక్రమంతో ప్రారంభమై నూతన సంవత్సరం నాటికి బిల్డింగ్ ప్రారంభించుకునేటట్టుగా మీకు అన్ని అనుమతులతో ఇవ్వటం జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.